శ్రీ కనకదుర్గమ్మ తల్లి జ్యోతిష్యాలయం స్త్రీ పురుష వశీకరణం 100% చేయబడును. వ్యాపారం, చదువు, ఉద్యోగం, పిల్లల్లో జ్ఞాపక శక్తి, రాజకీయం, ప్రేమ, పెళ్లి, సంతానం, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా సరే పరిష్కారం చెప్పబడును. ముఖం చూసి, చెయ్యి చూసి ఏ సమస్యకైనా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి ఫోన్ నంబర్ 9099835894. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, ఈ ఒక్క మాట చెప్పుకుంటే చాలు, 5 నిమిషాల్లో ఎంతటి వారైనా సరే మీకోసం పిచ్చి వాళ్ళు కాకపోతే నన్ను అడగండి. మోస్ట్ రిక్వైర్డ్ వీడియో అన్నమాట ఇది, ఏంజిల్ పరిహారాలు అన్నమాట. అయితే ఈ నెంబర్ చెప్తే చాలు, ఎంతటి వారైనా సరే మీకోసం పిచ్చి వాళ్ళు అవ్వాల్సిందే. మీరు ప్రేమించిన వారు కావచ్చు, విడిపోయిన వారు కావచ్చు, బ్రేకప్లో ఉన్నవారు కావచ్చు, భార్యాభర్తలు కావచ్చు, థర్డ్ పర్సన్ అట్రాక్షన్లో ఉన్నవారు కావచ్చు, ఎవరైనా సరే మీ వశం చేసుకునేలాగా చేసుకునేటటువంటి ఒక స్విచ్ వర్డ్ అనమాట. ఏంజిల్ నెంబర్ ఈరోజు చెప్పబోతున్నాను. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా, మిస్ అవ్వకుండా చూడండి. అప్పుడే నేనేం చెప్తున్నాను అనేది అర్థమవుతుంది. మీరు ఒక వ్యక్తిని ఎంతగానో ఇష్టపడుతున్నారో, ఎంతో కాలంగా ఇష్టపడుతున్నారో, ప్రేమిస్తున్నారో, వారిని పెళ్లి చేసుకోవాలి, వాళ్ళతోనే లైఫ్ పంచుకోవాలని అనుకుంటున్నారు. కానీ వారితో మీ ప్రేమ చెప్పాలంటే భయం వేస్తుంది, ఒప్పుకుంటారా లేదా అని. కానీ ఒక్కొక్కసారి ఇద్దరు కూడా పరిచయం ముందు స్నేహం ఉండిన తర్వాత ప్రేమగా మారి ఒకరికి ఇష్టం ఉంటుంది, ఒకరు ప్రేమ ఉంటుంది. కానీ మనసులో ఫీలింగ్స్ అనేవి ఒప్పుకోలేక కన్ఫ్యూజన్లో ఉంటారనమాట. కంగారులో భయం అంటే ఇద్దరికి ప్రేమ ఉంటుంది, అర్థమవుతుంది, కానీ చెప్తే ఒప్పుకుంటారా, యాక్సెప్ట్ చేస్తారా అన్న ఆలోచనలో అలాగే ఉండిపోతారనమాట. అలాంటప్పుడు వారంతట వారే మీకోసం పరుగు పరుగును రావాలంటే మీరు అప్పుడు ఏం చేయాలంటే, ఇక్కడ మీరు ఒక పవర్ఫుల్ స్విచ్ వర్డ్ను మీరు చాంట్ చేసుకుంటూ ఉన్నారంటే అద్భుతమైనటువంటి ఫలితం వస్తుంది. అదేంటంటే, మనం అంటూ ఉంటాం కదా, ఏదో ఇంద్రజాలం, ఏదో మాయ చేసామని అంటూ ఉంటారు కదా, అలాంటి ఒక స్విచ్ వర్డ్ అయితే అద్భుతమైనటువంటి స్విచ్ వర్డ్ అనమాట. మీరు కోరుకున్న ఎదుటి వ్యక్తిని మాయాజాలంతో లాగేసుకునేటటువంటి ఒక ఇంద్రజాలం లాంటి ఒక స్విచ్ వర్డ్ అనమాట. ఎవరైనా సరే మీకు లోబడక మానరు. ఆ స్విచ్ వర్డ్ను నేను మీకు ఈరోజు చెప్పబోతున్నాను. ఆ ఏంజల్ నెంబర్ అంటే దీనికి పూజలు పరిహారాలు ఎలా చేస్తామో ఫారెన్స్లో మీరు ఇలాగా స్విచ్ వర్డ్స్ అనేవి చెప్పుకుంటూ ఉంటారనమాట. అయితే వీటికి నో రూల్స్, ఏమి నియమాలు కూడా లేవన్నమాట. మీరు పడుకునేటప్పుడైనా సరే, కూర్చుని ఉండేటప్పుడైనా సరే, జర్నీలో ఉన్నప్పుడైనా సరే, ఏదైనా పని చేస్తున్నప్పుడైనా సరే చెప్పిస్తే చాలు, మీ కోరికనే తీరిపోతుంది. మీకు కావాల్సింది మీ చింతకు చేరుతుంది. అది డబ్బైనా, మనిషి అయినా, ప్రేమైనా, పదవైనా, ఆస్తులైనా ఏదైనా సరే మీ సొంతం చేసుకోవచ్చు. ఇది ప్రేమకు సంబంధించిన ఈ స్విచ్ వర్డ్ అనమాట.
ఏంజిల్ నెంబర్ ఇది ఎలా చెప్పాలంటే ఒక అంటే ఒక మనిషిని ఇష్టపడుతున్నాను, పెళ్లి చేసుకోవాలి, ఎలా అయినా సరే ప్రేమలో ఉండాలి, వాళ్ళతో లైఫ్ లాంగ్ కలిసి ఉండాలి, అలాంటి వారనేది చెప్పుకోవచ్చు. ఇంద్రజాల అంటే స్క్రీన్ మీద కూడా చూపిస్తుంది చూడండి. ఇంద్రజాల, ఇంద్రజాల, ఇంద్రజాలను చాట్ చేసుకుంటూ ఉండండి. ఒక మాయాజాలం లాంటి ఒక స్విచ్ వర్డ్ అనమాట. ఇది నిజంగా వాళ్ళ ప్రేమ అనేది ఇంద్రజాలంలోకి లాగేసుకుంటుంది. కొంతమంది ప్రేమించుకుంటారు, లేదంటే భార్యాభర్తల మధ్య పెట్టింపు వల్ల, ఈగోల వల్ల దూరంగా ఉంటారనమాట. ఎడమొహం పెడమొహంగా ఉంటారనమాట. ప్రశాంతత ఉండదు, మనశ్శాంతి ఉండదు. అలాంటి వాళ్ళ కోసం, మూడో వ్యక్తి దూరం అవ్వడం కోసం అద్భుతమైన ఏంజిల్ నెంబర్ ఇది. ఇక్కడ మీరు చేయాల్సింది ఏంటంటే యూనివర్స్కి ఎప్పుడు కూడా నెగిటివ్గా అడగకూడదు. ఇలా మీరు 1000% వాళ్ళు దూరం అయిపోయారని కాకుండా అలా మీరు అడిగితే మీకు యూనివర్స్ అంటే ఇస్తుందనమాట. అంటే నా భార్య నా భర్తని ప్రేమించిన వారైనా అమ్మాయి థర్డ్ పర్సన్ నుంచి దూరం అయిపోయారు, అతను నా భర్త నన్ను చూడట్లేదు, మాట్లాడట్లేదు, మా లైఫ్లోకి రావడం లేదు, నేను ఆ వ్యక్తి నా ఫ్యామిలీతో హ్యాపీగా ఉంటున్నామని మీరు పాజిటివ్గా చెప్పుకోవాలి. అయితే మీతో ఉన్నట్టుగా హ్యాపీగా లైఫ్లో మీరు ఊహించుకోవాలన్నమాట. మీరు ఇలా చేశారంటే ఖచ్చితంగా విశ్వం అనేది హ్యాపీనెస్ని ఇవ్వడానికి ట్రై చేస్తుంది. ఇంకా స్విచ్ వర్డ్ ఏంటంటే 14789018. మరొకసారి చెప్తున్నాను చూడండి, 14789018, 14789018. అంతేనండి. 5 to 20 minutes చెప్పుకోవాలి. ఇలా చాంట్ చేసుకోవాలన్నమాట. ఏ సమయమైనా సరే చెప్పుకోవచ్చు, ఏ రోజైనా సరే చెప్పుకోవచ్చు. దీనికి తిథి, వారాలు, రూల్స్ ఏమీ అవసరం లేదు. పాజిటివ్గా చేయండి. మనసులో మననం చేసుకోవడం, ధ్యానం చేసుకోవడం, దీనివల్ల మీరు కోరుకున్న వ్యక్తులు కావాల్సిన విధంగా మారిపోయి మీ దగ్గరికి వస్తారు, హ్యాపీగా ఉంటారు. మీ దగ్గరికి వచ్చేంత వరకు చేయండి. కొంతమందికి ఒక గంట నుంచి రిజల్ట్ అనేది స్టార్ట్ అవుతుంది, కొంతమందికి లేట్ అవ్వచ్చు, కానీ ఖచ్చితంగా మీ దగ్గరికి వస్తారనమాట. కాబట్టి ఈ వీడియో మీకు అందరికీ కూడా నచ్చిందనుకుంటే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.